మనోహరి పిల్లల్ని లోపల పడుకోబెట్టి ఇంటికి తాళం వేసి బయట కాపలా కాస్తూ ఉంటే అప్పుడే రణవీర్ అక్కడికి వస్తాడు. మనోహరికి గన్ గురిపెట్టి మర్యాదగా తాళం ఇస్తావా చేస్తావా అని చెప్పి బెదిరిస్తూ ఉంటే మనోహరి భయపడిపోయి రణవీర్కి కీస్ ఇస్తుంది. దాంతో రణవీర్ కీస్ ఓపెన్ చేసి పిల్లల గదిలోకి వెళ్తాడు. మరో పక్క ఆరు ఇంట్లోకి రాకుండా మనోహరి గుమ్మానికి యంత్రం కట్టి ఉంచుతుంది. రణవీర్ అంజుని చంపడానికి వెళ్ళేసరికి బెడ్ మీద అంజు ఉండదు. దాంతో అంజు ఎక్కడికి వెళ్ళింది అని రణవీర్ మనోహరిని అడుగుతూ ఉంటే ప్రామిస్ రణవీర్ నాకు తెలీదు అని చెప్పి మనోహరి అంటూ ఉంటుంది. ఇక ఇంతలో బాగా గాలి వీచడంతో గుమ్మానికి కట్టిన యంత్రం కింద పడిపోతుంది. దాంతో ఆరు ఒక్కసారిగా ఇంట్లోకి ప్రవేశించి పిల్లల్ని చంపడానికి వచ్చిన రణవీర్ని చితక్కొడుతూ ఉంటుంది. ఇక ఎవరు కనిపించకుండా రణవీర్కి దెబ్బలు తగులుతూ ఉంటాయి. రణవీర్ కింద పడిపోతాడు. దాంతో రణవీర్ని చూడగానే మనోహరి భయపడిపోతూ ఉంటే ఇక అప్పుడే అక్కడున్న ఒక చైర్ గాలికి ఊగుతూ ఉంటుంది. ఇక ఆ చైర్లో కూర్చొని ఉన్న ఆరుని చూడగానే మనోహరి రణవీర్ ఇద్దరు కూడా భయపడిపోతూ ఉంటారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.